అందరికీ నమస్కారం అండి. Welcome to Geethasai's home. ఇవాళ నేను వన్ డాట్ బ్లౌజ్ని చూపించబోతున్నాను. ఇది మా పాప కోసం కుట్టింది. ఒక 8 సంవత్సరాల అమ్మాయికి ఎవరికైనా సరే ఇలాంటి కొలతలతో మీరు కుట్టారంటే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు నేను బ్లౌజ్ పొడవు వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నాను. నెక్ 2 ఇంచులు, షోల్డర్ని మార్క్ చేస్తున్నాను 3 ఇంచులు, నెక్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. దాన్ని పైన మనము 2 ఇంచులు తీసుకున్నాం కదా, కింద 2.5 ఇంచులు తీసుకొని షేప్ డ్రా చేసుకున్నాను. రౌండ్ నెక్ పెట్టాను. 5 ఇంచులు చంక తీసుకుంటున్నాను. స్ట్రైట్గా లైన్స్ కుట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక 1 ఇంచ్ తీసుకొని చంకని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు పిల్లలకి పైన కింద చుట్టుకొలత సేమ్ ఉంటుంది. 7 ఇంచులు పైన తీసుకున్నాను, కింద కూడా సేమ్ 7 ఇంచులు, ఒక 1 ఇంచు మాత్రం ఎక్స్ట్రా డాట్స్ కోసం ఎక్స్ట్రా నేను 1.5 ఇంచ్ తీసుకుంటానండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను హ్యాండ్స్ని కట్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌన్ అండి ఒక 3 ఇంచులు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 4 ఇంచులు, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అండి, ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు మనము హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలండి.
ఇప్పుడు మనము చంక లోతుని కట్ చేసుకోవాలండి. హ్యాండ్ పైనుంచి ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకొని మనం చంక డౌన్ మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఈ 1 ఇంచ్కి మధ్యలో ఫోల్డ్ చేసి ఎక్కడైతే మధ్యలో మనకి మార్క్ వస్తుందో దాన్ని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి జరుపుకొని కట్ చేసుకోవాలి. అంతేనండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నానండి. బ్యాక్ సైడ్ మనం ఏదైతే కట్ చేసుకున్నామో అదే పీస్ తీసుకొని సేమ్ హ్యాజ్ it is మనము మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లలకి మనం ఏం షేప్ బెల్ట్ అది ఇదేం పెట్టాం కాబట్టి బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో ఫ్రంట్ సైడ్ కూడా అంతే. కాకపోతే ఒక చంక దగ్గర మాత్రం బ్యాక్ సైడ్ మనం 1 ఇంచ్ పెట్టుకుంటే ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ తీసుకున్నాము. నెక్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను కొద్దిగా పైకి. ఇది వచ్చేసి ఫ్రంట్ డాట్ అండి, 3 ఇంచులు తీసుకున్నాను పొడవు. ఇంకా 1 ఇంచ్ 1 ఇంచ్ అంటే 2 ఇంచెస్ అండి డాట్. స్టార్టింగ్ నుంచి 3.5 3 ఇంచెస్ నుంచి తీసుకున్నాను, 3.5 కాదు 3 ఇంచెస్ నుంచి తీసుకున్నాను ఆ డాట్ నేను. ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ ఎందుకు అంటే మనము డాట్స్ ఫ్రంట్ డాట్స్ తీసుకున్నాం కదండి, అందు గురించి ఈ ఎక్స్ట్రా 1 డాట్ క్లాత్ తీసుకుంటున్నాను. ఇంతేనండి బ్లౌజ్. ఎక్స్ట్రా షేప్ బెల్ట్ అది ఇది ఏమీ ఉండదు. హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకొని కింద జస్ట్ షేప్ బెల్ట్ పెట్టుకుంటే అయిపోతుంది. పెద్దవాళ్ళకి వేసినట్టు కాదు, చిన్నగా. ఇదండి ఫ్రంట్ బ్లౌజ్ పీస్. నెక్ కోసం నేను క్రాస్ పీసెస్ని కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ పట్టీ కోసం అండి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా అండి.
ఇంకా లైనింగ్ బ్లౌజ్ మీద నేను గ్లూ పెట్టేసి బ్లౌజ్ మీద స్టిక్ చేసేస్తున్నాను. సేమ్ ఇలాగే మిగిలిన అన్ని పీసెస్ని కూడా గ్లూ పెట్టేసుకొని అటాచ్ చేసుకోవాలి. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో నేను వేరే వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అని చూడటానికైతే షార్ట్స్లో చినుకు చినుకు అన్న సాంగ్ మీద మా పాప డ్యాన్స్ చేసింది. చూడండి ఎలా వచ్చిందో బ్లౌజ్. ఇప్పటికైతే నేను ఒక పిక్ షేర్ చేస్తున్నాను, చూడండి తన blouse. Thank you for watching అండి.